మా పాలక మండలి తప్పు పడతారు వీళ్ళు. మెజారిటీ ఉందని చెప్పి ఇష్టానుసారం చేతులు ఎత్తారు వాళ్ళు, ప్రొద్దుటూరు అభివృద్ధిని నిరోధిస్తున్నారు అని చెప్పి మాట్లాడతారు. ప్రొద్దుటూరు అభివృద్ధిని నిరోధించింది ఎవరు? ప్రొద్దుటూరు ప్రజలు ఈ రోజుకు మాట్లాడుకుంటారు. సంవత్సరం నరేంద్ర కూటమి ప్రభుత్వం వచ్చి ఎక్కడ అభివృద్ధి జరగలే, వైసీపీ గవర్నమెంట్లో ఏదో ఒక రోజు ప్రతిరోజు టెంకాయ కొట్టి ఏదో పని జరుగుతూనే ఉన్నది. లేబర్ రోడ్డు వేసే లేబర్కి ఎప్పుడు పనులు ఉంటున్నాయి మేము ఉన్నప్పుడు. ఇప్పుడు లేబర్లు అంతా ఖాళీగా ఉన్నారు. ఎందుకున్నారు ఖాళీ అంటే అది కూడా మీ వల్లనే. ఇది పెద్ద ఆయన నంద్యాల వరదరాజరెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడికి ఒక లెటర్ ఇచ్చినాడు. ఏమనంటే వైసీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏ వర్కులైతే మున్సిపాలిటీలో జరిగినాయో వాటన్నిటి మీద విజిలెన్స్ విచారణ చేయండి, చేసి నిగ్గు తేల్చండి, వీటన్నిటిలో అవినీతి ఉంది, వర్క్ క్వాలిటీ సరిగా లేదు, దీన్ని అన్ని గమనించి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి లెటర్ ఇచ్చినాడు. ఎప్పుడు ఇచ్చింది ఇది? ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినాడు. అంటే ఇప్పటికి ఎంత అయింది? సంవత్సరం పైకాలం అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వచ్చింది. మళ్ళా సంవత్సరం మూడు నెలలు, సంవత్సరం నాలుగు నెలల కాలానికి. ఇది ముందే అంటే అధికారం పీఠం ఎక్కుతానే ఫస్ట్ ఏం చేసినారు? విజిలెన్స్ ఎంక్వైరీ వేయమని చెప్పినారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని వర్కులు జరిగినాయో తెలుసా ఈ సుధాకర్ రెడ్డి అన్న? పదకొండు వందల యాభై ఐదు వర్కులు జరిగినాయా. ఇదంతా డెవలప్మెంట్ కాదా? మీరే సర్టిఫికేట్ ఇచ్చారు ఈ వర్కులు అన్నీ ఎన్ని జరిగినాయని. పదకొండు వందల యాభై ఐదు వర్కులు జరిగినాయి. దానికి మళ్ళా సిఎస్ గారు రిటర్న్లో ఒక లెటర్ ఇచ్చినాడు విజిలెన్స్ వాళ్ళకు. నంద్యాల వరదరాజరెడ్డి గారు ఒక లెటర్ ఇచ్చినారు, క్వాలిటీ డిపార్ట్మెంటు క్వాలిటీ సరిగా లేదని చెప్పి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన లెటర్ను బేస్ చేసుకొని ఎంక్వైరీకి పురమాయించినాడు సిఎస్ గారు. సరే, పదకొండు వందల యాభై ఐదు వర్కులు సంవత్సరం మూడు నెలల కాలం అయిపోయింది. ఇంతవరకు విజిలెన్స్ రిపోర్ట్ ఏముందంటే కనుక ఏమీ లేదు. ఇంతవరకు బహిర్గతం చేయలేకపోతున్నారంటే అర్థం ఏమని? వర్కులన్నీ జరిగినాయి, క్వాలిటీ బాగుంది, కరెక్ట్ జెన్యున్గా ఉంది కాబట్టి విజిలెన్స్ రిపోర్ట్ బహిర్గతం చేయడంలే మీరు. అవన్నీ లోపల పెట్టుకొని మళ్ళా ఇది ఇంకోటి చేసినాడు ఇంకో పని. ఈ విజిలెన్స్లో ఈ విజిలెన్స్ ఎంక్వైరీ ఎటువంటి రిపోర్ట్ లేదు మాకు అగేనెస్ట్గా, కాబట్టి ఆయనకు అప్పుడే చల్లవర్లే మనసు. వీళ్ళని ఏదో విధంగా మళ్ళీ రాచి రంపాన పెట్టాలని చెప్పి ఈడ పనిచేసే కాంట్రాక్టర్లను, ఈడ వర్కులు జరగకూడదు, వీళ్ళ మీద నా పంతం నెరవేరినాకనే వర్కులు ఏమైనా జరగాల, అంతవరకు వర్కులు జరిగేదానికి క్వశ్చనే లే అని చెప్పి మళ్ళా దీన్ని బైపాస్ చేసి ఈ లెటర్ను ఈ లెటర్ను బైపాస్ చేసి ఈ విజిలెన్స్ ఎంక్వైరీ ఏం రాలేదని చెప్పి మళ్ళా డైరెక్ట్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఒక లెటర్ రాసినాడు. అది ఎప్పుడు రాసినారంటే ఈ సంవత్సరం ఇరవయో తేదీ మూడో నెల రాసినారు.
దీన్ని బేస్ చేసుకొని ఆయన కూడా ఈ లెటర్ని ఎన్హాన్స్ చేసుకొని ఒక లెటర్ ఇచ్చినాడు, మళ్ళా వర్కులు చేయండి అని చెప్పి. ఈసారి ఏం చేసినాడు, ఈ పదకొండు వందల యాభై ఐదు వర్కులకు సంబంధించి విజిలెన్స్ రిపోర్ట్ మాకు అవసరంలే, దానిలో చాలా వాటి వరకు బిల్లులు పడినాయి, బిల్లులు పడుకోకుండా ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఇబ్బంది పెడితే సరిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ దీనికి సపరేట్గా ఏం చేసినాడు, ఒక వంద వర్కుల మీద మళ్ళీ పెట్టినాడు పిటిషన్. ఏది మంత్రి నారాయణ గుండా. ఈ పదహారు మంది కాంట్రాక్టర్లకు ఏడు కోట్ల ఐదు లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు రావాలా. ఈ పదహారు మంది కాంట్రాక్టర్ల మీద మళ్ళా పెట్టినాడు విజిలెన్స్ రిపోర్టు. ఈ వర్కులు ఏయో కాదు, ఆ పదకొండు వందల యాభై ఐదు వర్కుల్లో ఆల్రెడీ ఈ వర్కులు ఉన్నాయి, దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. మళ్ళా వీళ్ళకి బిల్లులు పడకూడదని తాస్కారం చేయడానికి మళ్ళా ఈ పదహారు మంది కాంట్రాక్టర్ల మీద పెట్టినారు. ఈ విధంగా అభివృద్ధిని అడ్డుకుంది ఎవరు? కాంట్రాక్టర్లు ఎవరన్నా వచ్చి పనులు చేస్తారా? దానికి తోడు ఈ సంవత్సరంన్నర కాలంలో ఒక్కరికి ఒక రూపాయి బిల్లు పడలేదయ్యా. ఇంకా ఏ కాంట్రాక్టర్ ముందుకు వస్తాడు చేయడానికి? ఏ కాంట్రాక్టర్ను మీరు నిందిస్తారు? ఒక సైడు విజిలెన్స్ రిపోర్ట్లు పెట్టి కాంట్రాక్టర్లందరినీ ఇబ్బంది పెడతారు, ఒక సైడు బిల్లులు వేయకోకుండా కొంతమంది కాంట్రాక్టర్లను ఆర్థికంగా దెబ్బతీసి వర్కులు చేసే చేయకోకుండా వాళ్ళను కూడా భయానకంగా వాళ్ళను మారుస్తున్నారు. నా తప్పు ఎవరిది జరిగింది ఈ సుధాకర్ రెడ్డి అన్న నువ్వు చెప్పులే. మా అన్న మళ్ళా అంటాడు, మళ్ళా నవ్వు వస్తుంది, ఒక ల్యాండ్ మార్క్ చెప్పండి మీ పాలక మండలిలో ఏం చేసినారో అంటాడయ్యా. ఎంత నవ్వుల పాలు మాటలు మాట్లాడుతున్నాడు అంటే కనుక అతనే నవ్వుల పాలు అవుతాడు. ప్రజలు కంటితో చూసేటి ఎవరైనా కళ్ళు మూసిపెట్టగలరా? ప్రజలు చూసేదాలను సాధ్యమవుతుందే? మన మున్సిపల్ పార్క్ రోజు కొన్ని వందల మంది వేల మంది వాకింగ్ చేస్తున్నారు, సందర్శిస్తున్నారు. ఆ మున్సిపల్ పార్క్ ఎవరి హయాంలో జరిగిందయ్యా? మా హయాంలో జరిగింది. నూట యాభై కోట్లు ఇప్పుడు ప్రతిరోజు ప్రతి ఇంటికి మంచినీళ్ళు పోతున్నాయి, ఫిల్టర్ అయిన నీళ్ళు. అది ఎవరి పుణ్యము? మా పాలక మండలి, మా ఎమ్మెల్యే గారి పుణ్యం, మా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమే కదా. మీరు పదహైదు పర్సెంట్ వరకు చేసినారు, ఎనభై ఐదు పర్సెంట్ వరకు మా మున్సిపాలిటీ ఫండ్ నుంచి మా కౌన్సిల్ ఆమోదించి మా కౌన్సిల్ ప్రజలకు ఇబ్బంది లేకోకుండా పెడితే ఆ నీళ్లు ఈ రోజుకి పోతున్నాయి. ఇది ఎవరిది గర్వకారణం? మేం కాదా? మున్సిపల్ పెట్రోల్ బంకు ఇంతవరకు రాష్ట్ర చరిత్రలోనే ఇటువంటి పెట్రోల్ బంకే లేదు. ఆదాయం మున్సిపాలిటీకి రావాలని చెప్పి ఎప్పుడు ఖర్చే కాదు ఆదాయం వనరు కనుక్కోవాలని చెప్పి మా కౌన్సిల్ కష్టపడి చేస్తే అమ్మ ఇప్పుడు ప్రతిరోజు దానికి నెలకు మనకు ఐదు ఆరు లక్షలు వస్తుంది, జనరేట్ అవుతుంది ఇన్కమ్. మళ్ళీ ఇక్కడ వైఎంఆర్ కాలనీ మోట్లో క్రీమ్ స్టోను కింద ఒకటి స్వీట్ షాప్ ఇచ్చినారు, దానికి రెండు లక్షలు వస్తుంది రెంటు. ఇంకా మనం ఆస్ కాలేజ్ రోడ్లు, గవర్నమెంట్ హాస్పిటల్ కాడ రోడ్డు, మైదుకూరు రోడ్లకు సంబంధించి ఆడ కాలువలు అవి, మళ్ళీ ఇక్కడ వైఎంఆర్ కాలనీ కాడ సుందీకరణ, డివైడర్లు, చెట్లు, స్ట్రీట్ ల్యాంపులు అన్ని విధాలుగా ప్రొద్దుటూరుని డెవలప్ చేస్తే ఈ రోజుకి ప్రజలు కళ్ళల్లో ఇవే ఉన్నాయి, ఈ డెవలప్మెంటే ఉంది, ఇంకా మీరు చేసేది ఏం లేదు. ఏమైనా చేర్చే కదా ఉండేది.
అసలు పట్టించుకుంటున్నారా మీరు డెవలప్మెంటు? ఈ విధంగా మీరు మాట్లాడితే నవ్వుల పాలు కాక ఇంకేముంది? ప్రెస్ మీట్లు పెట్టి కనీస అవగాహన లేకోకుండా ప్రజలు ఏది చెప్పినా నమ్ముతారులే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అని చెప్పి నోటికి ఏది వస్తే అది మాట్లాడితే మళ్ళా నాడు నేడు కింద ఎన్ని స్కూల్స్ డెవలప్ అయినాయా? టూ టౌన్ ఎదురుగా పార్కులు కొత్తగా మనాలే సుందరీకరించాం మేము, మా కౌన్సిలే. అట్లా చెప్తా పోతే కనుక వంద కోట్ల పనులు చేసినాం ఈ నలభై ఒక్క వార్డులలో, వంద కోట్లు పైమాటనే. పదకొండు వందల యాభై ఐదు వర్కులు అంటే నువ్వు లెక్కాచారం వేసుకో. మీరు వచ్చినప్పటి నుంచి ఎన్ని వర్కులు పెట్టినారో చెప్పండి, ఎన్ని వర్కులు కంప్లీట్ అయ్యి బిల్లుల వరకు, సిబిల్లుల వరకు, టోకన్ల వరకు ఉన్నాయో చెప్పండి.